Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి East face అండి. మనకు చాలామంది మన కస్టమర్స్ వచ్చేసి పెద్ద సైజ్ హౌసెస్ ఏమైనా ఉంటే పెట్టండి అని అడుగుతున్నారు. సో అందుకనేసి ఈ హౌస్ తీసుకొచ్చాను. ఈ హౌస్ వచ్చేసి మనకు 200 గజాల హౌస్ అండి. East face, 36x50 dimensions అండి. చాలా బాగా వస్తుంది, స్పేసియస్గా చాలా బాగా వచ్చింది హౌస్ అయితే. ఇది మనకు రాంపల్లి Hyderabad లో లొకేటెడ్ అయిందండి. ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చేసి 25 feet road ఉంటుంది. చూడొచ్చు, మనకి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ లోపే ఉంటుందండి రాంపల్లి విలేజ్ నుంచి. చూడండి, హాల్గా మనకి ఇక్కడ వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. చూడండి, మొత్తం కూడా గ్రానైట్తో ఇవ్వడం జరిగిందండి. మంచి స్పేసెస్గా ఇచ్చారు పార్కింగ్ ఏరియా అయితే. పైన చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా రిచ్ లుక్ ఇచ్చారండి. ఇంటి వరకు వచ్చేసి చాలా వరకు బాగా రిచ్గా కడుతున్నారండి. ఇది స్టెప్స్ చూడండి, స్టెప్స్ హైట్ కానివ్వండి చాలా డీసెంట్గా వచ్చిందండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా వస్తుందండి. ఫ్రంట్ ఎలివేషన్ చూడండి, చాలా నీట్గా డీసెంట్ కలర్ కాంబినేషన్ తెచ్చారు టైల్స్ అయితే. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. మనకు బోరు సంపు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది ద్వారం అండి. మనకు హాల్ చూసారనుకోండి, చాలా పెద్ద హాల్ అండి, చాలా బాగుంటుంది హాల్ అయితే. చూడండి, పెద్ద స్పేసియస్గా వచ్చింది హాల్ అయితే. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుందండి. ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు మీరు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగా కేర్ తీసుకున్నారండి. మంచి వెంటిలేషన్ అయితే ఉన్నది. చుట్టూ సెట్ బ్యాక్ కూడా బాగా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్, డైనింగ్ ఏరియా, పూజా రూమ్ వచ్చినాయండి. చూడండి, ఇది పూజా రూమ్, పక్కనే వచ్చేసి మనకి కిచెన్. మనకు డైనింగ్ ఏరియా కూడా చాలా డీసెంట్గా ఇచ్చారు. మనకు టైల్స్ ఇచ్చి నీట్గా ఇచ్చారు. సెల్ఫ్లు కూడా చాలా బాగా ఇచ్చినాయి. ఇక్కడ కూడా మనకు వెంటిలేషన్ పరంగా ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి, ఇక్కడ డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకు సెల్ఫ్లు పెట్టుకోవడానికి కూడా హాల్లో ఇట్లా డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి ఒక బెడ్రూమ్ అండి. ఇక్కడ బెడ్రూమ్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ ఇవన్నీ చూడవచ్చు. సెల్ఫ్లు కూడా బాగా ఇచ్చారండి. ఇది East face house అండి. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. అవన్నీ చూసి మనకు కాంటాక్ట్ చేయవచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మేము చేసిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. అందులో మీకు చిన్న ఇల్లులు, పెద్ద ఇల్లులు అన్ని రకాల సైజుల్లో ఉంటాయి. ఇది వచ్చేసి మనకు సో ఇక్కడ వచ్చేసి మనకి బాత్రూమ్ అనేది common bathroom. Colour combination tiles కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ సైజు కూడా చూడొచ్చు మీరు, బాత్రూమ్ సైజు. ఇది కామన్ బాత్రూమ్ అండి, ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. సో ప్రైస్ విషయానికి వస్తే 1,15,00,000 చెప్తున్నారండి, Negotiable. ఇల్లు అయితే నీట్గా వస్తుందండి. మొత్తం కూడా మనకు టైల్స్ అయితే మార్బల్ ఇచ్చారు. చూడండి, వెంటిలేషన్ బాగా వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొక బెడ్రూమ్ అండి. సో ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. సో మీకు చూడండి, లైటింగ్ కోసం చాలా పెద్ద విండోస్ అయితే ఇచ్చారు. మంచి లైటింగ్ అయితే ఉన్నది ఈ హౌస్కి. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. 7989363867 నెంబర్ అండి. Thank you అండి. ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ఏరియా అయితే చాలా బాగా వచ్చిందండి. సెట్ బ్యాక్ కూడా చూడవచ్చు మీకు. సంప్ ఇది సెట్ బ్యాక్ కూడా 3 ఫీట్ వరకు ఇచ్చారండి. చాలా బాగా వచ్చింది. వాష్ ఏరియా కూడా ఎండ్లో ఉందండి.